రామగుండంను సమగ్రంగా అభివృద్ధి పరిచేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. క్రీడారంగాన్ని అభివృద్ధి పరిచేలా కూడా ప్రత్యేక చర్యలు చేపడతామని చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ జట్టుకు RG1 ఏరియా సింగరేణి అధికారుల జట్టుకు మధ్య ఆదివారం ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ జరిగింది. స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో సింగరేణి అధికారుల జట్టు విజయం సాధించింది. మ్యాచ్ అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లో గెలుపొందిన వారితో పాటు పోటీలో పాల్గొన్న క్రీడాకారులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచేలా చేపడుతున్నటువంటి కార్యక్రమాలను వివరించారు. క్రీడలకు కూడా పెద్దపీట వేస్తూ ఈ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించేలా తగు చర్యలు చేపడతామని చెప్పారు. ప్రగతి సాధన దిశగా తాము చేపట్టే కార్యక్రమాలకు అన్ని రంగాల వారు సంపూర్ణ సహకారాన్ని అందించాలని వారు కోరారు.
ప్రధాన భాగస్వామ్యాన్ని వారు తీసుకోవాలి. 50-60 ఏళ్ళ కింద నుంచి లేనటువంటి డెవలప్మెంట్ రోడ్లు ఎప్పుడైతే వేసినారో ఆ రోజు వేసినాయి. మళ్ళీ రోడ్లు వేయాలంటే ఇవాళ ఒక 5 కోట్లతోటి దానికి ఒక శుభ కార్యక్రమానికి మొదలుపెట్టారు. రాబోయే రోజుల్లో పూర్తి చేస్తూ ఇలా ఎస్టీపీల నిర్మాణం, స్కిల్ డెవలప్మెంట్, మరి గ్రంథాలయాలు వారు చెప్పినట్టు, దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి రేపు దాదాపు 150 మందికి జిఎంఆర్ దగ్గరగా ట్రైనింగ్కి పంపించి అక్కడ వారికి 100% ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇలా ఓసీపీలో మీరు అందరూ చూసినారు, పోరాటం చేసి వారి సహకారంతో సాధించిన 80% ఉద్యోగాలు స్థానికులకే. నిన్ననే వాళ్ళు ఒక 50-60 మందిని తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఈ మాదిరిగా అన్ని వ్యవస్థల్లో మన వారిని గతంలో మాదిరిగా ఒక ఉద్యోగం కల్పిస్తే 50 లక్ష 2-3 లక్షలు తీసుకున్నట్టు కాకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ వారిని అవకాశం కల్పిస్తూ పని చేపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ రామగుండం అంటే అందరం క్రీడాకారులం, అన్ని రకాల క్రీడాకారులు, ఒక్కటి కాదు, దాంట్లో స్పెషలిస్ట్ మా వంశీ. సో అన్ని క్రీడల్లో కూడా రాణించే ప్రయత్నం చేద్దాం, ప్రోత్సహిద్దాం. అనేక మంది క్రీడాకారులు ఉన్నారు. జిఎం గారిని కోరుతా ఉన్నా, ఎంబటే ఇది మనం ఇదివరకు డిస్కస్ చేసుకున్నట్టుగా ముందుగా ఒక ట్రయల్ రన్, ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఈ స్టేడియంని అడాప్ట్ చేసి గ్రీనరీ గ్రాస్తో పాటు ఇది కొంచెం వైండింగ్ చేసుకుంటూ అటు కొంచెం వైండింగ్ చేసే అవకాశం ఉందా చూస్తే ప్రాపర్గా సింథటిక్ ట్రాక్ వస్తుంది. అలాగే స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ కూడా ఏ రకంగా చేయగలుగుతామని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ.
సింగరేణి అధికారులకి, క్రికెట్కు ఆడడానికి వచ్చినటువంటి నాలుగో స్తంభాలైనటువంటి ఈయన ఒక మాట కొత్త పదం నేర్పించింది ఇవాళ, కలం కార్మికులని. ఇది ఒక కొత్త వర్డ్, ఇది చాలా దగ్గర వాడచ్చు, ఇది వాడేద్దాం. కలం కార్మికులు, అంధ కార్మిక ప్రాంతాల్లో కలం కార్మికులు ఉన్నారు, నో డౌట్ కలం కార్మికులు. మరి మీ అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
RG1 GM Lalit Kumar, press club అధ్యక్షులు పూదర్ కుమార్ మాట్లాడుతూ క్రీడల వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. మానసిక ఉల్లాసాన్ని కలిగించడంతో పాటు స్నేహపూర్వక వాతావరణాన్ని నెలకొల్పేందుకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని చెప్పారు. ఫ్రెండ్లీ మ్యాచ్లో పాల్గొన్న సింగరేణి అధికారులకు, జర్నలిస్టులకు శుభాకాంక్షలను తెలియజేశారు.
ఉంది అంటే నేను మామూలుగా ఏంటంటే రోజు రోజు డ్యూటీలు చేసుకోవడము, ఈవెన్ సండే కూడా చేసే దాంట్లోంచి ఇందాకనంటే ఆట విడుపుగా ఇట్లా వచ్చి చేయడం అనేది, పొద్దున్న నుంచి ఇక్కడ ఉండడం అనేది కొంచెం ఇట్లా ప్రపంచం ఇట్లా బయటికి చూసినట్టు కనపడుతుంది, ప్రపంచం ఇట్లా కూడా ఉంటుంది అనేది ఒక 4-5 గంటల పాటు ఖుల్లాలో ఉండడం అనేది నిజంగా సంతోషంగా ఉన్నది. ఇది కాక ఈ యొక్క sound body, sound mind in a sound body అంటారు. బాడీ సౌండ్గా ఉన్న దాంట్లోనే మైండ్ కూడా ప్రశాంతంగా స్ట్రాంగ్గా ఉంటుంది. అట్లనే ఒక ఆరోగ్యకరమైన ఎంప్లాయీ ఒక కంపెనీకి బెస్ట్ ఎసెట్ అంటారు. సో అదే స్ఫూర్తితోని గత వారంలోనే అనుకున్న తడవుగా ప్రెస్ క్లబ్ ప్రెస్ వాళ్ళతోని అయిన సందర్భంలో ఒకటి ఏదైనా ఒకటి కార్యక్రమం చేస్తే బాగుంటుందంటే ఎంబటే అని తొందరలోనే వచ్చినందుకు బోత్ సైడ్స్ సింగరేణి ఆఫీసర్లను, సింగరేణి వాళ్ళను, అట్లనే ప్రెస్ వాళ్ళను అభినందిస్తున్నాను. ఇంత తొందరగా మనం కలిగాము. ఇక నేను సింగరేణి వాళ్ళు గెలిచినందుకు అభినందనల కంటే కూడా పార్టిసిపేట్ చేసిన ఇద్దరు విన్నర్సే, ఫ్రెండ్షిప్ గెలిచింది. ఫ్రెండ్షిప్ అనేది నిలుస్తుంది ఎప్పటికీ. ముఖ్యంగా సారు బిజీగా ఉన్నా కానీ వెరీ గుడ్. ఇది కాదు యాక్చువల్లీ మనకు కావాల్సింది, నిలపాల్సింది కూడా స్పోర్ట్స్ మెన్షిప్పే గెలవాలి ఎప్పుడైనా. మనం కొన్ని కొన్నిసార్లు చూస్తాం, ఒక్కోసారి రన్నింగ్ రేస్లో ఉంటే పడిపోతే ముందు బయట వాళ్ళు ఆగి లేపి మళ్ళీ వాళ్ళని పంపించి ముందుకు పోయిన స్పోర్ట్స్ మెన్షిప్ ఎన్నో ఉంటుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా మనందరి తరపు నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు చాలా బిజీగా ఉన్నా కానీ నేను అతి తక్కువ సమయంలో ఇట్లా ప్రెస్ క్లబ్ అని అంటే ఈ అవకాశాన్ని సారుతోని పరిచయం చేసే అవకాశాన్ని నేను పోగొట్టుకోకూడదని మరీ మరీ ప్రత్యేకంగా నేను ఉదయం చేయగానే వచ్చినందుకు అందరి తరపున ఒకసారి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇక ముందు ముందు ఒకటి సింగరేణి టీం ఒకటి తయారు చేద్దాం. అందులో ఆఫీసర్స్ సపరేట్గా ఉండదు, వర్క్ ఎంప్లాయీస్ సపరేట్గా ఉండదు. ఒకటి సింగరేణి టీం ఒకటే ఉంటుంది, అందులో ఆఫీసర్స్ కానీ సూపర్వైజర్లు, ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒకటే టీం నెక్స్ట్ ఒకటి తయారు చేయబోతున్నాం ముందల. నెక్స్ట్ అది పెట్టుకుందాం. చాలా డిపార్ట్మెంట్స్ కూడా ఉత్సాహంగా ఉన్నారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, మిగిలిన ఎన్టీపీసీ ఉంది మన పక్కన, ఇట్లా చేసుకునే అవకాశం. ఇట్లాంటి దీని ద్వారా ఇటు గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రెస్ మీరందరూ రావడం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు స్పోర్ట్స్మెన్షిప్ అనేది ఒక కల్చర్. ఇప్పుడు వేరే వేరే వ్యవసాయం, వేరే వేరే యావిగేషన్ చాలా ఉంటాయి, బట్ స్పోర్ట్స్ మెన్ అనేది అంటే health, sports man spirit, team spirit, ఉత్సాహాన్ని, జీవితాన్ని నడపడానికి ఒక ఉన్న వాటిల్లో ఇది కూడా ఉపయోగపడుతుంది.
క్రీడల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
క్రీడలు చూస్తేనే ఎంతో మానసిక ఉల్లాసానికి గురవుతారు. అలాంటిది ఆడితే ఎంతటి అద్భుత ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలుసు. వాస్తవానికి పారిశ్రామిక ప్రాంతంలో వివిధ రంగాల్లో బిజీగా ఉండే వారికి ఆట విడుపుగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఇక్కడ సాంప్రదాయంగా వస్తుంది. ఈ మధ్య కాలంలో కాస్త గ్యాప్ ఏర్పడినప్పటికీ ఈ గ్యాప్ కూడా ఉండొద్దని చెప్పి దాన్ని ఫుల్ఫిల్ చేసిన జిఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా వివిధ రంగాల మధ్య నెలకొకటి కానీ 3 నెలకొకటి కానీ ఈ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లు నిర్వహించే విషయంలో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అలాగే ఈనాటి ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లో విజయం సాధించిన సింగరేణి అధికారుల జట్టుకు, అలాగే ఆ జట్టు విజయానికి సహకరించిన మా కలం కార్మికుల జట్టుకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తదనంతరం మ్యాచ్లో విజేతలుగా నిలిచిన సింగరేణి అధికారుల జట్టుకు, రన్నర్గా నిలిచిన ప్రెస్ క్లబ్ జట్టుకు ఎమ్మెల్యే బహుమతులను అందజేశారు. కాగా నిర్ణీత 15 ఓవర్లలో ప్రెస్ క్లబ్ జట్టు 93 పరుగులు సాధించగా 94 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన సింగరేణి అధికారుల జట్టు 10.3 ఓవర్లలో లక్ష్యాన్ని సాధించి విజేతగా నిలిచింది. సింగరేణి అధికారుల జట్టుకు చింతల శ్రీనివాస్ కెప్టెన్గా వ్యవహరించగా ప్రెస్ క్లబ్ జట్టుకు మల్లిక్ కెప్టెన్గా వ్యవహరించారు. సీనియర్ క్రీడాకారుడు బేబీ శ్రీనివాస్, క్రీడాకారిణి స్వాతి ఎంపైర్లుగా సేవలను అందించారు. సింగరేణి జట్టులో అధికారులు వరప్రసాద్, గణేష్ అద్భుత ప్రతిభను ప్రదర్శించగా ప్రెస్ క్లబ్ జట్టులో శివ అత్యధిక పరుగులను సాధించారు.
ప్రత్యర్థి టీమును చిత్తు చేయడానికి Singareni.
Here we go. It's a beautiful shot. Straight to the fielder. It's a misfield. It's a misfield. It's a great fielding. This is a
शिवकामेश्वरान्तस्था Shiva स्वाधीनवल्लभा सुमेरुपूर्वमध्यस्था श्रीमन्नगरनायिका चिन्तामणिगृहान्तस्था पञ्चब्रह्माधः कटिपर्यन्तमध्यकूटस्वरूपिणी
That was a great delivery. Once again, superb ball by the bowler Suresh. Team. Signal given by the umpire.
सहस्राराम्बुजारूढा सुधासाराभिवर्षिणी कटिल्लता समरुचि षट्चक्रोपरि संस्थिता महाशक्ति कुण्डलिनी दिशतन्तु संरूपिणी भवानी भावना।
One more run added into the total.
Good shot by the batsman Ganta Ravi. It's the gap. The first boundary.
అలాగే బేబీ శ్రీను గారు ఎంపైరింగ్ చేస్తున్నారు. బౌలింగ్ హకీం. మరి కెప్టెన్ ఎంటర్ అయ్యారు. చిల్క రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి చేతుల మీదుగా అందించబోతున్నారు. కరాటే శ్రీనివాస్.
ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్, సీనియర్ జర్నలిస్టులు వంశీ, దయానంద్ గాంధీ, నిట్టూరి జీవన్ బాబు, సిరిమల్ల మధు, సింగరేణి అధికారులు కిరణ్ బాబు, చంద్రశేఖర్, సారంగపాణి, అధికారుల సంఘం ప్రతినిధి శ్రీనివాస్, గుర్తింపు సంఘం నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, ఆరెలి పోషం తదితరులతో పాటు సింగరేణి క్రీడాకారులు అధిక సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.